నా జుట్టు మా క్లాస్లో నాదే పెద్దగా ఉంటుంది.
సరే రెడీ అయింది సార్, కానీ నాడు బియ్యం పెట్టుకున్నాడు. మమ్మీ వచ్చే వరకు లేట్ అవుతుందంటే మమ్మీ బియ్యం కడిగి పెట్టమన్నది. టైము 7 అవుతుంది.
ఏడైతుందా? 7 అయిపోయిందా?
7 కాదు, కొద్దిపోయినాక 8 కూడా అవుతుంది. దానికే కపలక నోరు తెరిచి పెట్టినా.
నిజం చెప్పే జానవి, టైం 7 అవుతుందా?
అవునే తల్లి అవును, టైం 7 అవుతుంది.
7 అయిపోయిందా? అయ్యో ఇప్పుడు ఎట్లా?
తల్లి టైం 7 అవుతుంది, ఎందుకట్లా కొంపలు మునిగినట్టు చేస్తున్నావు? పోయి బియ్యం పెట్టి బియ్యం కడిగి పెట్టిపో, నాకు ఆకలి అవుతుంది. పోయి అన్నం వండిపో.
మేము వచ్చేసినాం.
బాగానే వచ్చినావాయే, thank you అని thank you. అప్పటి నుంచి బోర్ కొడుతుంది, నాడు పోయి ఆడుకుందాం.
గాయత్రి,
అరే ఆమె లోపల మేకప్ వేసుకుంటుంది, మేకప్.
ఇప్పుడేం మేకప్? ఏ గాయత్రి, ఏం మేకప్ వేసుకుంటున్నావే?
అబ్బా జుట్టు దూకుంటున్నానే, దానికి పెద్ద ఓవర్ సీన్ క్రియేట్ చేస్తుందామె.
ఎప్పుడు వచ్చినావే నువ్వు స్కూల్ నుంచి? టైం 7 అవుతుంది, అప్పటి నుంచి ఏం చేసినావు దూకోకుండా?
టైం 7 అవుతుందా? అమ్మో ఇంకా 1 మినిట్ తక్కువ 7. అమ్ములు నువ్వు పోయి బెడ్ మీద కూర్చోపో, నేను వస్తున్నా.
సరేనే.
అమ్మో టైం 7 అవుతుంది. నాకు 7 అయితే రే చీకటి అని వాళ్ళకి తెలిసిపోతే అమ్మో క్లాస్లో మొత్తం డబ్బు కొడతారు ఇంకా నాకు రే చీకటి అని. ఇప్పుడు ఎట్లయినా మేనేజ్ చేయాలి. ఇప్పుడు ఎట్లయినా మేనేజ్ చేయాలి. ఎట్లా
ఏం రాస్తుర్రే?
అక్క మా స్కూల్లో ఫుల్ హోంవర్క్ ఇచ్చిరా అక్క, రాసుకుంటున్నాం.
ఇప్పుడు ఎట్లయినా మేనేజ్ చేయాలి. డోర్ రెడీ ఉంది, దొరికింది. ఇప్పుడు డోర్ ఇది. వీళ్ళు ఏడున్నారు?
ఏ జాహ్నవి, ఏం రాసుకుంటుర్రే? కొంచెం ఆడుకుందాం రండి.
అమ్మయ్య వీళ్ళు ఉన్నారు.
అక్క మాకు ఫుల్ ఇచ్చిరా అక్క, మేము రాసుకోవాలి.
మళ్ళీ ఎట్లయినా కిచెన్
ఏంది ఇది గిట్ల నడుచుకుంటా పోతుంది?
మెషిన్ పక్కన ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ దొరికింది. ఇప్పుడు కిచెన్ రూమ్ వచ్చింది. Kitchen room. అమ్మో ఇప్పుడు బియ్యం కడిగెట్టాలి. వంట బండ ఏడుంది? వంట బండ కింద బియ్యం చాటు ఉంటుంది, దొరికింది. వంట బండ పక్కన గ్యాస్ ఉంది. గ్యాస్ పక్కన బియ్యం. మమ్మీ రోజు ఎన్ని కడిగి పెడుతుంది బియ్యము?
జాను, మీ అక్కేంది ఆమె లోపల ఆమెనే మాట్లాడుకుంటుంది?
ఏమో అక్క, ఆమె ఒక పెద్ద పిచ్చిది అక్క. 7 గంటలకే ఆమంతలో ఆమె మాట్లాడుకుంటుంది, మళ్ళా 6 గంటలకు అన్నం తింటుంది, 7 గంటలకు అనుకుంటుంది. ఏమో అక్క, నాకు అసలు అర్థమే కాదు.
7 గంటలకే వండుకుంటుందా? మరి ఇప్పుడు ఎందుకు వండుకోలే?
ఏం లేదక్క, ఆమెకి ఈరోజు ఫుల్ హోంవర్క్ ఇచ్చారు. మమ్మీ అలా బయటకు పోయింది కదా, మమ్మీ ఆమెకి అన్నం వండమని చెప్పింది. లేకపోతే ఈ పాటికి మమ్మీ వండుతుంది, ఆమె తినేసి పండుకుంటుంది.
జానవి, ఏంది మీ అక్క గిట్ల చూసింది పైకి?
ఏ చెప్పినా కానీ అదొకటి పిచ్చిది, ఏడగాగానే పిచ్చి పిచ్చిగా చేస్తుంది.
నో, సంథింగ్ is there, ఏదో మిస్ అవుతున్నా. అమ్ములు, నీ బ్రెయిన్ షార్ప్, కనబెట్ట అదేందో.
ఏంది వీళ్ళు నా గురించి మాట్లాడుకుంటుర్రా? కొంపతీసి నాకు రే చీకటి ఉందని తెలిసిపోయిందా? మంచి యాక్టింగ్ చేయాలి ఇప్పుడు. జానవి, జానవి,
భయం ఒకటే. ఏంది రాసుకుంటున్నా?
ఏ ఒకసారి రావే.
ఏ గాయత్రి, నేను వస్తానే.
ఇది వస్తే ఇప్పుడు నేను దొరికిపోతా. ఏ అమ్మలు, నువ్వేం వద్దే. జానవి ఒకసారి ఇక్కడ రా.
ఏ నేను ఆన్పా, నేను రాసుకుంటున్నా.
అరే ఇది వస్తలేదు ఇప్పుడు. ఇప్పుడు దీన్ని ఎట్లయినా రెచ్చగొట్టాలి. ఏ జానవి, ఇగో నేను రోజు నీకన్నా ఎక్కువ పని చేస్తా అంటావు కానీ ఇప్పుడు బియ్యం కడుగుతుందా?
ఏం అవసరం లేదు నాకు.
అబ్బా షట్, ఇది వస్తలేదు ఎట్లా ఇప్పుడు? ఏ జానవి, రోజు పెద్ద బిల్డప్ ఇస్తావు కదా, నాకు అన్నం వండొచ్చు, నాకు ఆమ్లెట్ వేయొచ్చు, నాకు చాయ్ పెట్టొచ్చు అనుకుంటా. దా ఇప్పుడు వండుదా.
ఈ జానవిని రోజు అన్నం కూర వండుతావా? ఏ వండుతానే నేను, అన్నం కూర మంచిగా వండుతా నేను మా ఇంట్లో.
అమ్మ దొరికింది. రావే జాను, వండుతుందా?
వండుతా, నాకు వండనికే రాదా? అయ్యే అయ్యి వండుతా.
ఇగో తీసుకో తీసుకో, వండు పట్టు.
ఇదేంది అట్టిస్తుంది? ఏ గుడిదానా, నేను ఇస్తున్నానే అట్టలేను కట్టిస్తున్నావు.
ఏ ఉత్తినే మా జాగేస్తున్నా, ఇగో తీసుకో.
ఇప్పుడు చూడు నా అన్నం నేను ఎట్లా వండుతాను.
తీసుకో. ఇగో నేను, ఇగో నువ్వు వండు, నేను నిలబడి చూస్తా.
చూడు ఎట్లా వండుతాను.
చూడు చూస్తా.
నాకు పంచ చేసిన అవి జానవిని చిటికలు చేసా.
నాకు కావాల్సింది కూడా అదే. అమ్మయ్య బతికిపోయినా ఇప్పటికీ.
కొంచెం ఉప్పి.
ఉప్పా తీస్తున్నా. ఇప్పుడు ఉప్పు ఎట్లా లెంకాలే మమ్మీ? ఉప్పు ఎప్పుడు కొనాకే పెడతా. ఇది అనుకుంటా.
జాను ఇగో అయ్యో తీసుకో.
అసలు గుడ్డిదానా, ఇది ఉప్పు కాదే చక్కెరనే.
చక్కెర ఎందుకవుతుంది, ఉప్పేది. చూడు ఇప్పుడు ఉప్పేది. అరే జాను, నీకు ఉప్పుకి చక్కెరకి తేడా తెలియదానే ఇప్పుడు ఈ చక్కెర ఇచ్చిన తెలుసా?
ఆహా అట్లనా, నాకు ఉప్పుకి చక్కెరకి తేడా అంత ఎడ్డిదాన్ని అనుకుంటున్నావా నేను? నాకు అన్నీ తెలుసు.
అవునా, అట్లాంటి ఉప్పు తీయే.
తెలుసా? నాకేమైనా భయమా?
తీయే.
ఇగో కారం పక్కన ఉంది ఉప్పు, ఇగో ఉప్పు.
అమ్మాయ్యా ఈ పాటికైతే బతికిపోయినా, మెల్లగా తప్పించుకుని. ఏ జాహ్నవి, నేను బెడ్రూమ్లోకి పోతున్నా హోంవర్క్ రాసుకోనికే.
అరే ఊకే ఎందుకంటే పైన చూస్తావే నువ్వు?
ఏ నేనేం పైకి చూస్తలేనే, అవో కొనాల దుమ్ము ఉంది, రేపు మమ్మీని దులుపమని చెప్పాలి అని అనుకుంటున్నా, నేనేం పైకి చూస్తలేను. అమ్మో. ఏ జాహ్నవి, ఇడికి ఎందుకు వచ్చినావే? అన్నమండి పో.
ఏ నేను జానే కాను, హనీని.
హనియా? ఏ హనీ, ఏందే ఇడికి వచ్చినావు? పో రాసుకో పో.
అన్నం ఎట్లా వండుతుందో చూడనీకి పోతున్నా.
నీ పో. అమ్మో బతికిపోయినా, ఇంకా కొంచెంసేపు అయితే దొరికిపోతున్నా నేను. దొరికిపోతే స్కూల్లో మొత్తం డప్పు కొడుతుండే, గాయత్రికి సైట్ ఉంది, గాయత్రికి సైట్ ఉంది అనుకుంటా. ఇప్పుడు పోయి నేను పండుకుంటా. డోర్ వచ్చింది.
గాయత్రి ఏదో దాస్తున్న దగ్గర, అదేందో కనబెట్టాలి. నెక్స్ట్ వీడియోలో చూడండి ఫ్రెండ్స్, గాయత్రిని ఎట్లయినా పట్టుకుంటా.